హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అవనితో ప్రాణహాని పోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేసుండే వాళ్ళ కదా, నిజం దాచి తప్పు చేసింది మీరు. ఈ విషయంలోనే కాదు, మీ ప్రేమ దగ్గర నుంచి, మీ పెళ్లి దగ్గర నుంచి కడుపును పుట్టిన బిడ్డ వరకు చాలా చాలా తప్పులు చేసింది మీరు అని వేదవతి అడుగుతూ ఉండగా, అవని శిఖర్లో ఏం చేసినా అది మన అందరి క్షేమం కోసమే కదా అత్తయ్య అని పెద్దరాజు అంటూ ఉండగా, మా కుటుంబ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు బావా అని రాధ అంటుంటే, బావా మన కుటుంబ సభ్యుడు కాదా అని వసంత అడుగుతూ ఉంటుంది. అయినా సరే ఆయనకు కొన్ని హద్దులున్నాయి, అవి దాటకుండా ఉంటే మంచిది అని రాధ అంటుంటే, చూడండి నాన్న ఎలా మాట్లాడుతున్నాడో అని వసంత అడుగుతూ ఉండగా, వాడు అన్న దాంట్లో తప్పు లేదమ్మా అని ప్రసాదరావు అనగానే వసంత పెద్దరాజు షాక్ అవుతూ ఉంటారు. ఇందుకే నిన్ను మధ్యలోకి రావద్దయా స్వామి అంటూ ఉంటాను. పశువుల నయం గడ్డి తిని బుద్ధిగా ఉంటాయి, నువ్వు మాత్రం మా ఇంట్లో అడ్డమైనవి తింటూ బుద్ధి మాత్రం పెంచుకోవట్లేదు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. అక్షయ పరాయి అమ్మాయిలా ఉన్నప్పుడు అక్షయ గురించి గొడవలే, ఇప్పుడు ఇంటి వారసురాలు అని తెలిసినా కూడా గొడవలే. మీ జాతకం అయితే అయ్యుండొచ్చు కానీ మీలాంటి పాదం అయితే కాకపోయి ఉండొచ్చు అని నిహారిక అంటూ ఉండగా, ఇక అవని కలగ చేసుకుని, పాదం గురించి నువ్వేం మాట్లాడాలి మరి, నీ పాదం మా ఇంట్లో పడిన తర్వాత నుంచే కదా మా ఇంటికి శని పట్టింది అని అవని అంటుంది. ఇక దాంతో కిట్టు మర్యాదగా మాట్లాడవని అని అరుస్తూ ఉండగా, అవని చాలా మర్యాదగానే మాట్లాడుతుంది అని శ్రీకర్ అంటూ ఉండగా, ఇక అంతలో వేదవతి ఇంకా ఆపండి అని పెద్దగా అరుస్తూ, ఇలా గొడవ పడటం వల్ల ఉపయోగం ఏముంది, మీరు ముందుగా మాతో ఈ విషయాన్ని పంచుకొని ఉంటే పరిస్థితులు ఇంత దూరం వచ్చుండేవి కాదు. అమ్మ అవని, అక్షయ విషయంలో ఎంత బాధపడుతున్నావో మాకు తెలుసు. అక్షయ ఎక్కడున్నా మనం వెతికి ఇంటికి తెచ్చుకుందాం, తిరిగి రావాలనే కోరుకుందాం. అమ్మవారు దయ చూపిస్తుంది, మన మొర ఆలకిస్తుంది అని వేదవతి చెప్తూ ఉండగా, నువ్వేం భయపడకావని, అక్షయకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అని పెద్దరాజు కూడా ధైర్యం చెప్తూ ఉండగా, అది ఎప్పుడో సిటీ దాటిపోయి ఉంటుంది, ఇంకా తిరిగి రాదు అని నిహారిక మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా పూజ గది దగ్గరకు వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుని, ఇక వేదవతి లోపల పూజ గదిలోకి వెళ్లి అమ్మవారికి ఎదురుగా కూర్చొని, కోడళ్ళ రూపంలో నేను కోరుకున్న జాతకం నా ఇంట్లోకి రాలేదు, మనవరాల రూపంలో వచ్చిందని నీకు తెలిసినప్పుడు మరి ఇంట్లోనే ఉంచాలి కదా, బయటికి ఎందుకు పంపించేశావు? నీకు ఇది న్యాయం అనిపించిందా? నువ్వు ఇలా చేయకుండా ఉండాల్సింది. మేము తప్పు చేస్తే నువ్వు సరిదిద్దాలి, అలాంటిది నువ్వే తప్పు చేసావు. దీనిని ఎవరు సరిదిద్దుతారు? ఎన్ని సంవత్సరాల నిరీక్షణ నాది, ఎన్ని సంవత్సరాల ఎదురు చూపులు నా ఊపిరి. నాలాంటి జాతకం గల నా ఇంట్లో మరొకరు అక్కడ పదుల మరో తరానికి భవిష్యత్తు. అలాంటి మా మనవరాలకి మా మధ్యనే అన్ని అవమానాలు జరుగుతుంటే చూస్తూ ఎలా ఉండగలిగావమ్మా? జాతకాన్ని అడ్డు పెట్టుకుని మమ్మల్ని మోసం చేసిన నిహారికకి నా ఇంట్లో ఉండే అవకాశాన్ని కల్పించావు. మరి అసలైన జాతకం గల వారసురాల్ని ఎలా గడప దాటించగలిగావు? ఎందుకు ఇలా పరీక్ష పెడుతున్నావు? నేను తట్టుకోలేకపోతున్నాను. ఇంతకాలం నా మనవరాలు నా కళ్ళ ముందే ఉంటే నేను తెలుసుకోలేకపోయాను. అంతా చేతులారా నేనే చేసుకున్నాను, నేనే చేసుకున్నాను అని తల బాదుకుంటూ నా మనవరాల్ని అపార్థం చేసుకున్నాను, నిందించాను, దూషించాను. నా వల్ల జరిగిన తప్పుకు నాకు నేనే శిక్ష విధించుకోవడంలో తప్పు లేదు అని చెప్పేసి అంటూ ఇక వేదవతి ఒక ప్లేట్ తీసుకుని తలకేసి బాదుకుంటూ ఉంటుంది. అది చూసి ప్రసాదరావు షాక్ అయిపోతూ, వేద వేద అయ్యో వద్దు వద్దు అని అంటూ ఉంటాడు. కానీ వేదవతి దుఃఖాన్ని తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ ప్లేటుతో తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను శిక్షించు, నా మనవరాల్ని రప్పించు, లేదంటే ఈ పశ్చాత్తాపం నన్ను దహించి వేస్తుంది. నా మనవరాల్ని రప్పించు రప్పించు అనే విధంగా వేదవతి తలకేసి ఆ ప్లేట్తో బాదుకుంటూనే ఉంటుంది. అది చూసి ప్రసాదరావు తట్టుకోలేక, వేద ఆగు వేద, నా మాట విను వేద అని బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి ప్లేట్ ని కిందకు వదలడంతో 10 మందిని ఆపద నుంచి రక్షించగలవు నువ్వు. నిన్ను నువ్వు శిక్షించుకోవడం వల్ల మనవరాలు ఎందుకు తిరిగి వస్తుంది చెప్పు? అలా వస్తుంది అంటే చెప్పు, నీలాగే నేను కూడా శిక్షించుకుంటాను. దీపం పెట్టడం, నైవేద్యం పెట్టడం, పూజలు చేయడం వరకు మన వంతు. మరో తరంలో ప్రసాదం చేయగల భక్తురాల్ని తన వద్దకు రప్పించుకోవడం అనేది ఆ అమ్మవారి వంతు. అటువంటి బాధ్యత మన మీద మాత్రమే కాదు, సాక్షాత్తు అన్నపూర్ణ దేవి మీద కూడా ఉంది. అందుకే మన కులదైవమే మన వారసురాల్ని మన ఇంటికి రప్పించుకుంటుంది. నువ్వు ఆవేదన చెంది ఆవేశంతో గాయపరచుకోవాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద సమస్యల పరిష్కార మార్గం ఆ తల్లి మీద వేశాం, ఇది కూడా వేద్దాం అని ప్రసాదరావు చెప్పడంతో ఇక వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ దండం పెట్టుకుంటూ అమ్మవారిని అర్థిస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కూడా దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత నిహారిక మొబైల్లో వీడియోస్ చూస్తూ సంతోషపడుతూ ఉండగా అంతలో కిట్టు కంగారు పడుతూ వెళ్ళి చూస్తూ ఉండగా ఏమైంది అని నిహారిక అడగగానే, అమ్మ అమ్మవారి ముందు కూర్చొని ఎందుకు ఇలా చేస్తావు, ఎందుకు ఇలా చేస్తావు అని నీకు న్యాయంగా ఉందా అంటూ అడుగుతుంది. పెద్ద జబ్బైనా సరైన వైద్యుడి దగ్గరికి వెళ్తే తగ్గిపోతుంది అన్నట్టు ఎంత పెద్ద సమస్య అయినా అమ్మ అమ్మవారి ముందు కూర్చొని దేవి దీన బాంధవి నా మొర ఆలకించు అని 4 డైలాగులు చెప్పి ఒక పాట పాడింది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది. ఇదిగో ఇప్పుడు అక్షయ్ విషయంలో కూడా అలాంటి ట్విస్ట్ ఏదైనా జరుగుతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది బంగారం అని కిట్టు అడుగుతూ ఉండగా అవని శిఖర్లు ఒకవైపు, అత్తయ్య మామయ్యలు ఒకవైపు, ఆటలో అరటి పళ్ళ లాంటి పెద్దరాజు వసంతలు ఒకవైపు, ఈ ఇంటి బాలదేవత తిరిగి వస్తుందని తెగ ఆశపడుతున్నారు. పిచ్చి వాళ్ళలా ఎదురు చూస్తున్నారు. అక్షయ తిరిగి రాదు. సముద్రంలో మునిగిపోయిన పడవలు, ముంబైలో చిక్కుకుపోయిన చిన్నపిల్లలు వెనక తిరిగి రావటం చాలా కష్టం. మనకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే తప్పిపోయిన వాళ్ళనైతే ఎలాగైనా వెతికి పట్టుకోవచ్చు, కానీ తప్పించుకోవాలి అనుకున్న వారిని, కనిపించకుండా దాక్కోవాలి అనుకునే వారిని అంత తొందరగా పట్టుకోలేం. మన దగ్గర నుంచి దూరంగా పోవాలని అక్షయ నిర్ణయించుకుంది కాబట్టి వెనక్కి రాదు. అవని తన వలన ఇబ్బంది పడుతుంది కాబట్టి అస్సలు రాదు. ఈ విషయంలో నీకు టెన్షన్ ఉంది కానీ నాకైతే అస్సలు టెన్షన్ లేదు అని నిహారిక చెప్తూ ఉండగా, బంగారం నువ్వు ఇలా ధైర్యం చెప్తుంటే ఎండాకాలంలో తల మీద ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నంత హాయిగా ఉంది. ఆ నా కూతురు సవరకు అక్షయ్ కూర తప్పింది కాబట్టి నాకు చాలా తృప్తిగా ఉంది. ఉండాలి బంగారం, నాలాంటి దొంగ మొగుడికి నీలాంటి కిలాడి పెళ్ళాం ఖచ్చితంగా ఉండాలి. అందుకే మంది ముచ్చటైన జంట బంగారం అని కిట్టు నిహారిక ఇద్దరు ఒకరినొకరు చాలా సంతోషంగా చేతులు కలుపుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. వేదవతి ప్రసాదరావు ఇద్దరు హాల్లో కూర్చొని బాధపడుతూ అక్షయ్ గురించి ఇంతవరకు తెలియలేదు, ఏమైపోయినట్టు అని వేదవతి అంటూ ఉండగా అంతలో శ్రీకర్రావుని వచ్చి, అమ్మా మేము బయటికి వెళ్ళొస్తాం, కంప్లైంట్ ఇచ్చాం కదా, పోలీసులకి ఏమైనా ఆచూకీ తెలిసిందేమోనని తెలుసుకుని వస్తాం అని చెప్తూ ఉండగా అంతలో అక్కడికి అందరూ వచ్చి వాళ్ళకి ఏదైనా క్లూ దొరుకుంటే ఈ పాటికి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చి ఉండేది, ఇక మీరు అక్షయ్ మీద ఆశలు వదులుకోవడం మంచిది అని రాధ అంటాడు. అక్షయ ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది, తన గురించి అనవసరంగా బెంగ పెట్టుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదు అని నిహారిక అంటుంది. మన ఇంటితో అక్షయ్కి అంతే రుణం ఉందనుకుంటా, పాపం ఏం చేస్తాం అని కిట్టు అంటాడు. ఇక వాళ్ళందరూ అలా మాట్లాడేసరికి అవనిశేఖర్ షాక్ అయిపోతూ, మీరైతే కన్న బిడ్డ కనిపించకపోయినా ఇంత సులువుగా మాట్లాడుకుంటారేమో కానీ మేమైతే నీలా చేతులు దులుపుకోలేం అని అవని సమాధానం చెప్తూ ఉండగా అంతలో ప్రసాదరావు, రే మీ వంతు ప్రయత్నం మీరు ఏదైనా చేయగలిగితే చేయండి, అంతేగాని మా మనవరాల గురించి ఆశలు వదులుకోమని మాత్రం మాట్లాడకండి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అక్షయ పూర్తిగా రాకుండా అన్ని రకాల అడ్డు తొలగిపోయినట్టు ఉంటుందని అనుకుంటున్నట్టున్నారు అని పెద్దరాజు అంటూ ఉండగా వీళ్ళ తీరు అలాగే కనపడుతుంది కానీ అని చెప్పేసి అంటూ అవని మీరు మీ ప్రయత్నం చేయండి, నేను ఈయన చుట్టుపక్కల ఉన్న అనాథ శరణాలయానికి వెళ్ళొస్తాం అని వసంత చెప్తూ ఉండగా అక్షయ 7 సముద్రాల అవతల ఉన్న వెతికి పట్టుకుంటాం, మేము కూడా వస్తాం పదండి అని చెప్పేసి అందరూ అలా బయలుదేరుతూ ఎదురుగా చూడగా సుజాత ఉంటుంది. ఇక సుజాత లోపలికి వచ్చి ఏమైంది, ఎందుకు అందరూ కంగారుగా కనపడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. అవని పిన్ని జరిగిందంతా మీతో చెప్పలేదా ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక సుజాత ఏమైంది అవని అని అడగగానే వెంటనే అవని పరిగెత్తుకుంటూ వెళ్లి సుజాతని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందో చెప్పు అని సుజాత అడగగానే నిన్నటి నుంచి అక్షయ కనిపించట్లేదక్క అని అవని అంటుంది. అసలు విషయం చెప్పవని అని వసంత చెప్పడం, నా కూతురు గురించి ఎన్నో సంవత్సరాల నుంచి పిచ్చిదానిలా వెతుకుతున్నాను కదా, నా కూతురు దొరికేసిందక్క, నా కూతురు ఎవరో కాదక్క, ఇంతకాలం మా బిడ్డగా ఉన్న అక్షయే మా కూతురు అని అవని చెప్పడంతో ఇక సుజాత షాక్ అయిపోతూ చాలా సంతోషంగా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, అత్త ఇలాంటి జాతకం కలిగిన ఏంటి వారసురాలు అక్షయే అని అవని చెప్పడంతో నేను అసలు నమ్మలేకపోతున్నాను అవని అని సుజాత అంటుంది. నీతో ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలు చెప్తాను విను అని చెప్పేసి అంటూ స్వామీజీ గారు మీ కూతురు ఎవరో కాదు అక్షయ అని చెప్పిన దగ్గర నుంచి హోమం అలాగే వేదవతి అక్షయాని అరిసిన విషయం, అక్షయ ఇంట్లోంచి వెళ్ళిపోయిన వరకు మొత్తం అవని స్టోరీ చెప్పడంతో సుజాత షాక్ అవుతూ ఉండగా మేమెంతో సంతోషంతో ఇంటికి రాగా ఇదేనక్క జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది. వచ్చిన దగ్గర నుంచి ఇద్దరం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా బాధపడుతున్నాం అని శ్రీకర్ చెప్తూ ఉండగా అక్షయది అమ్మవారి అంశ సుజాత ఖచ్చితంగా దొరుకుతుంది అని పెద్దరాజు అంటూ ఉండగా మా మనవరాల గురించి ఎన్నో కలలు కన్నాం, ఈలోగా మనవరాలు అక్షయ అని తెలిసేసరికి ఇంత దారుణం జరిగిపోయింది అని వేదవతి అంటుంది. అక్షయాన్ని పట్టుకుంటూ మా పల్లెటూరికి తీసుకెళ్లి అందరికీ పరిచయం చేస్తాం, ముందు ముందు అక్షయది వేదవతి స్థానం అని ప్రకటిస్తాం అని ప్రసాదరావు అంటూ ఉండగా ఇంట్లో ఉండి బాధపడి ప్రయోజనం లేదు, పదండి వెళ్దాం అని అందరూ కలిసి వెళ్ళబోతూ ఉండగా సుజాత ఆగండి, ఇన్ని రోజులు అక్షయ బయట మనిషి అనుకొని బయటకు గెంటేస్తూ ఉండేవారు. ఈసారి దొరికితే నిజంగానే మీరన్నట్టు చూస్తారా అని సుజాత అడుగుతూ ఉంటుంది. కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటామమ్మా అని వేదవతి చెప్పడంతో, అయితే అక్షయని వెతకడానికి మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఇక సుజాత అక్షయ అని పిలవగానే అక్షయ లోపలికి వస్తూ ఉంటుంది. అక్షయని చూసిన అందరూ చాలా ఆశ్చర్యపోతూ సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, శౌరి మాత్రం ఒక్కసారిగా షాకుతూ చూస్తూ ఉంటారు. అక్షయ అలా వస్తూ ఉండగా అక్షయలో అమ్మవారి రూపం పెద్దరాజుకి కనిపిస్తూ ఉంటుంది. అవని అయితే చాలా సంతోషంగా అక్షయని దగ్గరికి తీసుకొని హక్ చేసుకొని చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది. త్వరలోనే వచ్చేస్తుందని చెప్పాను కదా, అలాగే వచ్చేస్తుంది. నిహారిక, కృష్ణ ఇప్పుడు ఏమంటారు అని పెద్దరాజు అడుగుతుండగా ఇక అవని మాత్రం అక్షయాని ముద్దులు పెట్టేసుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోయావు తల్లి, నీ గురించి ఎంత కంగారు పడుతున్నావో తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక ఆ దరిద్రులకి డబ్బులిచ్చి ముంబైలో వదిలేండ్రా అంటే ఇలా చేశారేంటి అని నిహారిక మనసులో అనుకుంటూ, మా ప్లాన్ ప్రకారం అక్షయ తిరిగి ఇంటికి రాకూడదు కదా, ఎలా వచ్చింది మరి అని కిట్టు కూడా మనసులో అనుకుంటూ ఉండగా ఇక శ్రీధర్ కూడా అక్షయ దగ్గరికి వెళ్ళి, అక్షయ అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు చూడు, నీ తప్పు లేనప్పుడు ఎదిరించాలి, ధైర్యంగా నిలబడాలి, అందరి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు, దూరంగా వెళ్ళిపో, ఆ నింద నిజమైపోతుందమ్మా అని శ్రీధర్ చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య ఇక నాకు ఎదురు లేదు అనుకున్నాను, చెత్త మొహంది వచ్చేసింది అని అనుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంతలో వసంత, అక్షయ నీకు ఎక్కడ కనిపించింది అని అడుగుతుండగా, నేను మా ఆయన గుడికి వెళ్ళొస్తుండగా రాత్రి దారిలో ముంబై హైవేలో ఒంటరిగా కనిపించింది, వెనక్కి రానని మొండికేసింది, బలవంతంగా తీసుకుని వచ్చాం, బాగా భయపడిపోయింది, అందుకే రాత్రి మా ఇంట్లో ఉంచుకొని ఇప్పుడు తీసుకుని వచ్చా అని సుజాత చెప్తూ ఉండగా వేదవతి దగ్గరికి వచ్చి, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావని ఎదురు చూస్తున్నావమ్మా, నిన్ను అపార్థం చేసుకున్నాం, నానా మాటలు అనేసాను, నన్ను క్షమించమ్మా అని అక్షయాన్ని పట్టుకుని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ గారు మీరు నన్ను క్షమించమని అడగటం ఏంటి అని అక్షయ అంటుంది. ఇక నుంచి నువ్వు మమ్మల్ని అయ్యగారు అమ్మగారు అంటూ పిలవాల్సిన అవసరం లేదమ్మా, తాతయ్య అని పిలవచ్చు, నానమ్మ అని పిలవచ్చు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా ఇక అక్షయ షాక్ అవుతూ, నేను అలా ఎలా పిలవగలుగుతాను, అలా పిలిచే అర్హత మీ మనవరాలకు మాత్రమే ఉంది, అవని మేడం వాళ్ళ కూతురికి మాత్రమే ఉంది అని చెప్పేసి అంటూ, మేడం మీ పాపను తీసుకొస్తామని వెళ్ళారు కదా, మీ పాప వచ్చిందా అని అక్షయ అడుగుతుండగా వచ్చిందమ్మా అని అవని చెప్పడంతో, వచ్చిందా, ఏది, ఎక్కడుంది, నాకు తొందరగా చూపించండి అని అక్షయ చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి చాలా హ్యాపీగా అక్షయని అక్షయ అందరూ వినండి, అక్షయ ఇప్పుడు అనాథ కాదు, పరాయి బిడ్డ కాదు, ఘట్టమనేని వంశ వారసురాలు, ఘట్టమనేని వేదవతి మనవరాలు. ఇక మీదట అందరూ నాకు ఇచ్చే గౌరవాన్ని అక్షయ్ కూడా ఇవ్వాలి, అందరూ గుర్తుంచుకోండి, ఇదే నా వాక్కు అని వేదవతి ఇంట్లో అందరికీ చెప్తూ ఉండగా నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు షాక్ అయిపోతూ చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అవనేశ్వర్ గారు మిగతా అందరూ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు.